హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho kasepu. ఇల్లంతా పాజిటివ్ వైబ్స్ తోటి ప్రతిరోజు పండగలాగా అనిపించాలంటే ఏం చేయాలి? ఇల్లంతా సువాసనగా పరిమళ భరితంగా ఉంటే ఆటోమేటిక్గా ఇల్లంతా పాజిటివ్ వైబ్స్ తోటి నిండిపోతుంది. ఆ పాజిటివ్నెస్ మనసుకి హాయినిస్తుంది. అంతేకాకుండా ప్రతిరోజు ఇంట్లో పండుగలాగే ఉంటుంది. మరి అలా ఉండాలంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దామా? జస్ట్ రెండంటే రెండు ఇంగ్రీడియంట్స్ తోటి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. బయట నుంచి మనం రూమ్ ఫ్రెషనర్స్ కొనుక్కొచ్చామనుకోండి, కొంతమందికి ఆ స్మెల్ పడితే కొంతమందికి పడదు. ఎంత కాస్ట్ పెట్టి కొన్నా కానీ ఎక్కువసేపు కూడా వాసన ఉండదు. అదే నేను చెప్పినట్లు ఇలా చేశారనుకోండి, రోజంతా ఇల్లు ఫ్రెష్గా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోవాలి. తర్వాత ఒక చిటికెడు జవ్వాదు పౌడర్ తీసుకోవాలి. ఈ జవ్వాదు పౌడర్ అన్ని పూజా స్టోర్స్లో దొరుకుతుంది. ఈ చిన్న బాటిల్ వచ్చి 50 to 60 rupees ఉంటుంది. ఇది ఒక చిటికెడు తీసుకొని నీళ్ళల్లో కలుపుకోవాలి. మరి ఎక్కువ తీసుకోవద్దండి, వాసన ఎక్కువ అయిపోతుంది. చిటికెడైతే సరిపోతుంది. దీన్ని చక్కగా నీళ్ళల్లో కలుపుకోవాలి. ఇది కలవటానికి 2 నిమిషాలు పడుతుంది. ఈ జవ్వాదు పౌడర్ మంచి పరిమళభరితంగా ఉంటుంది. ఇంట్లో బోల్డ్ అన్ని అగరబత్తీలు వెలిగిస్తే ఎంత స్మెల్ ఉంటుందో ఈ చిటికెడు జవ్వాదు పౌడర్ వేసినా కానీ అంతే స్మెల్ ఉంటుంది. ఈ పౌడర్ సువాసన వల్ల ఇల్లంతా దేవాలయం లాగా అనిపిస్తుంది. తర్వాత కొద్దిగా పచ్చకర్పూరం తీసుకోవాలి. ఈ పచ్చకర్పూరం కూడా మంచి క్వాలిటీ తీసుకోండి, అప్పుడు మంచి సువాసన వస్తుంది. ఈ మాత్రం తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చకర్పూరాన్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ పచ్చకర్పూరం వల్ల మంచి సువాసనే కాకుండా చిన్న చిన్న క్రిములు ఉంటాయి కదా, అవి కూడా నశించిపోతాయి. లడ్డూల్లో వేసుకుంటాం కదా పచ్చకర్పూరం, అదే అన్నమాట ఇది. మామూలుగా హారతి ఇచ్చేటప్పుడు ముద్ద కర్పూరం వెలిగిస్తాం కదా, అది కాదండి ఇది. ఇలా మెత్తగా నూరుకున్న తర్వాత దీన్ని ఆ నీటిలోనే వేసేసుకొని మరొకసారి చక్కగా కలుపుకోవాలి. ఇది కూడా నీటిలో కలవటానికి కొంచెం టైం పడుతుంది. ఈ లిక్విడ్ని ఒక్కసారి తయారు చేసుకుంటే వారం ఉపయోగించుకోవచ్చు. అయిపోయాక మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకుంటే సరిపోతుంది. ఇది తయారు చేసుకోవడానికి రెండంటే 2 నిమిషాలే పడుతుంది. ఒక్కసారి రూమ్ ఫ్రెషనర్స్ని మానేసి ఇది వాడి చూడండి. ఇల్లంతా ఎంత పాజిటివ్గా ఉంటుందో, ఇంట్లో ఎన్ని మార్పులు వస్తాయో మీరే గమనిస్తారు. ఇంకొక విషయం ఏంటంటే, బయటకు వెళ్ళేటప్పుడు మీరు దీన్ని బాడీ స్ప్రే లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువ కొట్టుకోకండి, జస్ట్ ఊరినే ఒక్కసారి అలా స్ప్రే చేసుకోండి చాలు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రావు. పైగా మంచి సువాసనగా ఉంటుంది కాబట్టి అందరూ మిమ్మల్ని ఏ గుడికి వెళ్ళొచ్చారు అని అడుగుతారు. బాడీ స్ప్రే ఖర్చు కూడా తగ్గుతుంది. ఇలా తయారు చేసుకున్న ఈ లిక్విడ్ని ఒక స్ప్రే బాటిల్లో వేసుకోవాలి. తర్వాత ఇదే గ్లాస్ తోటి ఇంకో గ్లాస్ నీళ్ళు కూడా స్ప్రే బాటిల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే, ఇంట్లో ఉన్న సోఫాలు, దివాన్లకి, కర్టన్స్కి అంతా స్ప్రే చేసేసుకోవాలి. ఇలా స్ప్రే చేయటం వల్ల క్రిములు ఏమైనా ఉంటే పోతాయి. ఇల్లంతా రోజంతా సువాసన భరితంగా ఉంటుంది. మీరు బట్టలు పెట్టుకుంటారు కదా షెల్ఫ్లు, అందులో కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు.
ఇలా రోజు ఇల్లు చిమ్మేసుకొని మనం తుడుచుకున్న తర్వాత ఒకసారి ఇల్లంతా స్ప్రే చేసుకున్నామంటే రోజంతా పాజిటివ్ వైబ్స్తోనే ఉంటుంది. ఎవరన్నా అతిథులు ఇంటికి వస్తే కూడా మీ ఇల్లు ఏంటండి ఇంత ఫ్రెష్గా అనిపిస్తుంది, ఇంత సువాసన భరితంగా ఉంది అంటారు. ఇదండి ఈరోజు వీడియో. మరి మీకు నచ్చిందా? మీరు కూడా ఈ చిన్న టిప్ని ట్రై చేస్తారా?
తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి. వీడియో నచ్చింది కదా, అయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.